Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు రక్షణ కలుగును గాక. ఆయా ప్రాంతాల నుండి, ఆయా రాష్ట్రాలు, ఆయా దేశాలు మరి దేవుని ప్రజలుగా, దేవుని బిడ్డలుగా అనేక రకాలైన సమస్యల్లోనూ ఇబ్బందుల్లోనూ రకరకాలైన పరిస్థితుల్లో ఉండి క్రీస్తు యేసు కృపను బట్టి ఆయన పాదాలు విడవక విడబాయిక అనుక్షణము ఆయనే ఊపిరిగా ఉన్న వారందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభువునందు దేవుణ్ణి బిడ్డలారా, ఈరోజు ఈనాడు పరిస్థితులు అన్నీ కూడా కాలక్రమములో మార్పులు కలగటము మనం చూస్తున్నాం. అలాగనే ఎవరు దేవుని సంబంధులా, ఎవరు సాతాను యొక్క సంబంధులా అనే దానిని మనము తెలుసుకున్నట్లయితే ఎలాగ గుర్తుపట్టాలి? ఏది దేవుని ఆత్మ, ఏది దెయ్యపు ఆత్మ అనేది గుర్తుపట్టాలంటే వాళ్ళ క్రియల బట్టి, వారు మాట్లాడుతున్న ఆ యొక్క మాట తీరును బట్టి కనిపెట్టవచ్చు. నేను ఈ మాట ఎందుకు తెలియజేస్తున్నాను అంటే, ఈ ఇటీవల గత కొంతకాలం యేసు ప్రభువు వారు దేవుడని, తర్వాత మరికొద్ది కాలానికి ఏమండి ఈ ఈ యొక్క వ్యక్తి గురించి తెలుసుకోబోయే ముందు ఒక చిన్న మాట దేవుని వాక్యములో నుండి ఒక వచనాన్ని మనం చూసుకుందాం. చిత్తగించండి. లోక లోక ఇరవై రెండవ అధ్యాయము మూడవ వచనములో ఇలాగ రాయబడి ఉంది. ఏంటి అంటే, పన్నెండు మంది శిష్యుల్లో చేర్చబడిన ఒకడు, వాని పేరు ఇస్కరియోతు యూదా. ఈ యూదాలోకి సాతానుడు ప్రవేశించాడట. ఏమండి, ఈ ఇస్కరియోతు యూదాలో ఉన్న లక్షణాలు చూడండి. పన్నెండు మంది శిశుల్లోకి చేర్చబడిన వాడు ఈ ఇస్కరియోతు యూదా.
లోనికి సాతానుడు ప్రవేశించాడు. ఎలాగా ప్రవేశించాడు? ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయములో ఇరవై ఏడో వచనములో అపవాదికి సోటీయవద్దు అని రాయబడి ఉంది. అపవాదికి సోటు వీయకూడి అని చెప్తాడు. అలాగనే ఈ ఇస్కరియోతు యూదాలోకి సాతానుడు ప్రవేశించాడు. ఎప్పుడు ప్రవేశించాడు? ఎప్పుడైతే తన యొక్క హృదయములో సాతానుకి చోటు దొరికిందో ఆ క్షణానే ఈ యొక్క సాతానుడు ఇస్కరియోతు యూదాలోకి ప్రవేశం చేశాడు. అప్పటిదాకా ప్రభువు వారు ఆయన యొక్క ప్రయాణములో ఈ పన్నెండు మందిని శిష్యుల్ని వెంటబెట్టుకొని ఏ స్థలమునకు వెళ్ళినా కొన్ని కొన్ని సందర్భాలలో ప్రభువు వారు బోధకుడు ఒంటరిగా వెళ్ళినప్పటికీ తర్వాత వీరందరినీ వెంటబెట్టుకొని వెళ్ళిపోయిన ఘట్టాలు చాలా ఉన్నాయి. అనేక ఘట్టాలలో, అనేక సందర్భాలలో వీరందరినీ కూడా తీసుకొని వెళ్ళాడు. అయితే ఈ ఇస్కరియోతు యూదా లోనికి సాతానుడు ఎందుకు ప్రవేశం చేశాడు? ఎలా, ఎక్కడ దొరికింది తనకి చోటు అంటే ధనాభిక్ష కారణాన్ని బట్టి. పైసాయే పరమాత్మగా ఉన్న ఈ లోకములో మనం మనుషులందరిలో ఉన్న నైజము చూస్తున్నాం. అయితే యేసు ప్రభువుని నమ్ముకున్న వారిలో ధనాభిక్ష ఉండకూడదని పరిశుద్ధ గ్రంథము మనకి సాక్ష్యం ఇస్తుంది. తీతు రాసిన పత్రిక, తర్వాత ఆ పోతే తిమోతి రాసిన పత్రికలోను ఏమండి, ధనాభిక్షకి దూరంగా ఉండాలి. అలాగనే ఈ ధనాభిక్ష అనేది చాలా అన్నిటికీ మూల కిరణమని, కీళ్ళకి మూలమని చెప్పబడి ఉంది పరిశుద్ధ గ్రంథములో. ఈ యొక్క రీతిగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నవి. అయితే మెట్టుకి ఇస్కరియోతు యూదాలోకి సాతానుడు ఎలాగా ప్రవేశించాడో, ఆ ప్రవేశించిన తర్వాత ఇస్కరియోతు యూదా ఎలాగా తన యొక్క హృదయం మారిపోయింది అంటే, అప్పుడు దాకా బోధకుని యందు ప్రయాణం చేసిన ఇస్కరియోతు యూదా ఒక్కసారిగా మారిపోయి వెలి వెంటనే బోధకుణ్ణి శత్రువుకి పట్టించాలనే ఒక తెలియని ఆయన హృదయములో దురాశ ఆలోచన కలిగి ఇస్కరియోతు యూదా వెలి వెంటనే మరి బోధకునికి వ్యతిరేకులైన వారు బోధకుణ్ణి పట్టుకోవాలి, బంధించాలి, ఆయనని చంపాలి అనే వారి దగ్గరకి వెళ్ళి ఈ యొక్క ఇస్కరియోతు యూదా ఆయన యొక్క రహస్యం గెత్సెమనే తోటకి వెళతాడు అని అక్కడ వివరించినట్లుగాను ఆఖరికి వారు వచ్చి భటులు సైనికులు ఇస్కరియోతు యూదానే వచ్చి ఆఖరికి బోధకుణ్ణి చూపించినప్పుడు పట్టుకున్న సందర్భము మనం చూస్తాం. ఈ మాట నేను ఎందుకు ప్రస్తావించానంటే, ఇస్కరియోతు యూదాలోకి ఎలాగైతే సాతానుడు ప్రవేశం చేశాడో అలాగనే విజయప్రసాద్ రెడ్డిలో కూడా సాతానుడు ప్రవేశం చేశాడని నేను మీకు ఖరాఖండిగా తెలియజేస్తున్నాను. ఒకప్పుడు యేసు ప్రభు వారి గురించి బాగా చక్కగా వివరించిన ఈ విజయప్రసాద్ రెడ్డిలోకి సాతానుడు ఎలాగా ప్రవేశం చేశాడు అనేది మనం చూసుకున్నట్లయితే, ఈ విజయప్రసాద్ రెడ్డి కూడా అపవాదికి చోటిచ్చాడు. ఇస్కరియోతు యూదా యూదాలోకి సాతానుడు ప్రవేశం చేసినాక ఎంత పరిస్థితి కలిగింది? బోధకున్నే తీసుకెళ్ళి అప్పగించిన పరిస్థితి. అలాగనే ఈనాడు సభ్య సమాజములో ఉన్న వ్యక్తులని మనము చూస్తే గుర్తుపట్టాలి, దేవుని సంబంధి ఎవరా, మరి అపవాది సంబంధి, సాతానుడి యొక్క సంబంధి ఎవరని వారి క్రియలను బట్టి వారి మాటలను బట్టి మనము గుర్తుపడతాం. అయితే ప్రభువునందు దేవుని బిడ్డలారా, ఈ విజయప్రసాద్ రెడ్డి ఎందుకు అలాగా మారిపోయాడు, తనలో పనిచేస్తున్న ఆత్మ ఎవరు అనేది మనం గుర్తించినట్లయితే ఇక చెప్పేదేముంది? సాతానుడు ఇస్కరియోతు యూదాలో ఎలాగైతే ప్రవేశం చేశాడో అలాగనే విజయప్రసాద్ రెడ్డిలోకి సాతానుడు ప్రవేశించాడు. నేను ఈ మాట ఎందుకు ప్రస్తావించాల్సి వచ్చింది అంటే, ఈ విజయప్రసాద్ రెడ్డి అంటాడు, యేసు ప్రభు వారు మానవుడు, మనిషి రీతిగా ఆయన మరణమైపోయాడు అని సర్వలోకలో ఉన్న మనుషులందరి కూడా పోవు మార్గము ఏమిటి? అందరికీ ఒకటే మార్గము. అలాగనే ఈ మరి బోధకుడు యేసు ప్రభు వారు కూడా మానవుడే కాబట్టి, శరీరాన్ని ధరించాడు కాబట్టి అందరికీ కలిగిన మరణము ఆయనకి కలిగిందని ఈ మాట మరి దావీదు మొదటి రాజుల గ్రంథములో రెండవ అధ్యాయము రెండవ వచనములో మరి తన కుమారుడైన సొలొమోనుతో మాట్లాడిన ఆ మాటలు తీసుకొచ్చి యేసు ప్రభు వారికి ఆమోదించటము ఎంతవరకు కరెక్టు, ఎంతవరకు న్యాయం? దావీదు చెప్పింది మనుషుల గురించి, లోకులందు లోకులందరూ పోవు మార్గమున నేను వెళుతున్నాను అన్నాడు. దావీదు చెప్పినది నరులుగా మనుషులుగా ఉన్న వారందరి గురించి, యేసు ప్రభు వారి గురించి కాదు. యేసు ప్రభు వారు శక్తిమంతుడు, అతీతుడు, ఆయన శూన్యములో సృష్టిని చేసిన వాడు. దావీదు శరీరం వేరు, మన శరీరం వేరు కాదు. అందరి శరీరము ఒకటే అయినప్పటికీ ప్రభువైన యేసు క్రీస్తు యొక్క శరీరములో శరీరము కామ, క్రోధ, లోభ, మోహ, మదమచ్చరలనే వాటిని జయించిన వాడు యేసు ప్రభు వారు. అంత మాత్రమే కాకుండా స్వచ్ఛంగా యేసు ప్రభు వారి రక్తములో ఉన్నది దైవ రక్తమని, దేవుని రక్తమని అపొస్తలుల కార్యములు ఇరవయో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము మనకు సాక్ష్యం ఇస్తుంది. యేసు ప్రభు వారి రక్తములో ఉన్నదేంటి? దేవుని రక్తం. దైవ కుమారుడు యేసు ప్రభు వారు. సకల మానవులు నిర్మించిన పడినట్లుగానే ఆయన కూడా నిర్మాణం అయ్యాడు కాబట్టి అందరికీ కలిగిన మరణము ఆయనకు కూడా కలిగింది అని ఈ విజయప్రసాద్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ప్రభువునందు దేవుని బిడ్డలారా గుర్తుపట్టండి. ఒకప్పుడు యేసు ప్రభు వారి మాటలని గణపరిచి యేసు ప్రభు నామాన్ని గణపరిచిన విజయప్రసాద్ రెడ్డి ఈరోజు ఈ రీతిగా కావటానికి కారణం ఏమిటి అంటే ఇక సందేహమేమి లేదు, ఆయనలోకి సాతానుడు ప్రవేశించాడు.
కనుక ఇలాంటి వ్యక్తులని మరి వారు కూడా సరిచేయబడినట్లుగా, ఎందుకంటే తీతు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదో వచనములో నీ సహోదరులు ఒకవేళ తప్పిదం జరిగితే ఒకటి రెండు సార్లు అతనికి బుద్ధి బుద్ధి కలిగినట్లుగా సరిదిద్దండి అని చెప్పిన మాట ప్రకారముగా అతను మన సహోదరుడే కానప్పటికీ మరి క్రీస్తు యేసు రక్తములో మరి నాకు డౌటే, మరి ఈ విజయ ప్రసాద్ రెడ్డి ఏ నామములో బాప్తిసం పొందాడో అది డౌటే. ఎందుకంటే యేసు ప్రభు వారి రక్తమే కదా సకల మానవుల పాప దోషముల నిమిత్తము కడగబడి ఉంది. ఆయన రక్తమే కదా అందరి దోష నిమిత్త అందరి దోష పాపం నిమిత్తము యగనమైన వాడు యేసు ప్రభు వారు. కాబట్టి అందరిమీ విశ్వసించి ఆయన రక్తములో బాప్తిసం పొందాం. కానీ ఈ విజయ ప్రసాద్ రెడ్డి యేసు ప్రభు యొక్క శరీరమును అందరికి కలిగినట్లుగా ఆయన శరీరము మరి మానవ జాతి అంతటిలో మనుషులందరూ పాపమనే దాస్యమనే కాడి కింద ఉన్నారు కాబట్టి మనం అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారిగా మనుషులందరూ ఉన్నారు కాబట్టి మనము క్రీస్తుతో బ్రతుకున్నట్లుగా ఆయన మన కోసము మన నిమిత్తము మన దోష శిక్షని ఆయన మోసాడు అని ఎపిసి పత్రిక రెండవ అధ్యాయం సాక్ష్యం ఇస్తుంది. అలాగనే యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము సాక్ష్యం ఇస్తుంది. మన అతిక్రమము నిమిత్తము ఆయన నలగొట్టబడిను. ప్రభువునందు దేవుని బిడ్డలారా, ఈరోజు నేను చెప్తున్న చెప్పాల్సిన మాట ఏంటంటే, ఇలాంటి విజయప్రసాద్ రెడ్డిలు ఎంతమంది పుట్టుకొచ్చినా సత్యమునకు సెదులు పట్టటము అంటే అగ్నికి సెదులు పడుతుందా? సెదులు పట్టదు. అలాగనే ఇలాంటి ఆబద్ధ బోధకులు ఆబద్ధ ప్రసంగికులని మాటలు నమ్మవద్దు. నా సంఘస్థులారా, దైవ మరి సంఘములో ఉన్న విశ్వాసులారా, జాగ్రత్త గమనించండి. యూట్యూబ్లో వస్తున్న ప్రతి వాక్యమును వింటున్నారు, అయితే లేఖనాల ప్రకారముగా అవి ఉన్నవో లేవో అని చూసుకొని సాతానుడు చాలా కీర్తిపరుడు, వాడు ఇక త్వరగా రాబోతున్నాడు. సృష్టికర్తకు ముందు వచ్చేది, ప్రవేశం చేసేది ప్రభు అయిన యేసుక్రీస్తుకు ముందు క్రీస్తు ధర్మ విరోధియగు పాప పురుషుడు అపవాది రాబోతున్నాడు. కనుక వాని యొక్క రాకకి ముందు ఇలాంటి ఆబద్ధ బోధకులందరూ కూడా వస్తారు. ఇలాంటి వ్యక్తులకి మరి సరిదిద్దుబడినట్లుగాను ఈ నా కౌంటర్. కనుక దావీదు చెప్పినది సకల మానవుల కోసమే కానీ లోకులందరూ మార్గము నేను పోతున్నాను అన్నాడు. కానీ దానిలో యేసుప్రభు వారిని చేర్చలేదు. యేసుప్రభు వారి యొక్క నిర్మాణం వేరు, మనమందరం నిర్మాణం వేరు. మనము తల్లిదండ్రుల యొక్క ఆ యొక్క రక్తమును ద్వారా మనము ప్రవేశం చేశాం. కానీ యేసు ప్రభు వారు గర్భమును మాత్రమే, మరియా గర్భం మాత్రమే ఆయన స్వీకరించాడు. ఎందుకంటే ఆయన శూన్యమును సృష్టిని చేసిన వాడు. ఇంత చిన్న పిండములో ఇంత బలమైన ఎన్నికలు రావటానికి కారణము మరి ఎలాగ నిర్మాణం చేశాడు? ఇప్పటికీ సైన్స్ పిట్టుగా శాస్త్రవేత్తలకు ఇప్పటికీ ఇప్పటికీ అర్థం కాని గందరగోళం. ఈ చిన్న పిండములో ఇలాగా సత్తువు కలిగిన బలము కలిగిన ఎన్నికలు ఎలాగా తయారవుతున్నాయి? అనువైన ఆ యొక్క ఒక డ్రాపు ఆ రంగనాలు మనిషిగా ఎలాగ నిర్మాణం జరుగుతుంది, అసలుకి గర్భములో అసలుకి ఆ నిర్మాణము ఎలాగ జరిగింది అనేది శాస్త్రవేత్తలకు ఇప్పటికీ అంతుపట్టని సత్యం. కనుక ఆయన వచ్చాడు అంటే మనుషులందరి దోష శిక్షని మోయటానికి మానవునిగా జన్మించాడు. అయితే మనుషుల యొక్క నిర్మాణం వేరు, ఆయన యొక్క రక్తములో అమ్మా నాన్న తల్లిదండ్రుల యొక్క బ్లడ్ లేదు. ఎందుకంటే దైవ కుమారుడు దేవుని రక్తము ఆయనలో ఉన్నది. కనుక ఇలాంటి విజయప్రసాద్ రెడ్డి లాంటి వారు దుర్బోధకులందరికీ ఈ నా కౌంటర్ సరిచేసుకోవాలని సరిచూసుకోవాలని. ఎప్పుడు వీనిలోకి సాతానుడు ప్రవేశించాడు? ఎప్పుడైతే వ్యతిరేకంగా యేసు ప్రభు వారికి అనగా సృష్టికర్త మీద నేరము మోపాలని ఇస్కరియోతు మీద ఎలాగైతే సైనికులకును భటులకును పట్టించాలి, అప్పగించాలి ముప్పై నాణ్యాలకి అని ఎప్పుడైతే ప్రవేశం చేశాడో ఆ క్షణమే సాతానుడు యూదా ఇస్ ఇస్కరియోతు యూదాలోకి ప్రవేశం చేశాడు. అలాగని యేసు ప్రభువుని వద్దు, యేసు ప్రభువులో మానవ రక్తం ఉన్నది, ఆదాము రక్తం ఉన్నది అని ఈ విజయప్రసాద్ రెడ్డి ఎప్పుడైతే ప్రలోభాలు పలికాడో ఆ క్షణమే సాతానుడు విజయప్రసాద్ రెడ్డిలోకి ప్రవేశం చేశాడు. కనుక ఇలాంటి వ్యక్తులకు బుద్ధి కలగాలనే ఈ నా కౌంటర్.